పరగడుపున జీలకర్ర నీటిని తాగితే ఏం జరుగుతుందో తెలిస్తే రోజూ ఖచ్చితంగా తాగుతారు. జీలకర్రను నిత్యం మనం వంటకాల్లో ఎక్కువగా వాడుతుంటాం. దీనివల్ల ఆయా వంటలకు చక్కని రుచి, వాసన వస్తుంది. అయితే జీలకర్ర మనకు ఆ విధంగానే కాదు, ఆరోగ్యాన్ని పరిరక్షించే ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో అనారోగ్య సమస్యలను తరిమికొట్టే ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ క్రమంలో జీలకర్రతో తయారు చేసిన నీటిని రోజు ఉదయాన్నే అంటే పరగడుపున తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చని ఆయుర్వేదం చెబుతోంది. జీలకర్ర నీటిని ఎలా తయారు చేయాలి అంటే, ఒక పాత్రలో ఒక గ్లాసు నీటిని తీసుకొని కొద్దిగా వేడి చేసుకోవాలి. అందులో జీలకర్ర వేసి మరికొంతసేపు మరిగించాలి. అనంతరం ఆ నీటిని వడకట్టి గోరువెచ్చగా ఉండగానే ఉదయాన్నే పరగడుపున తాగేయాలి. దీంతో మేం చెప్పిన లాభాలు కలుగుతాయి. జీలకర్ర నీటిని రోజూ తాగడం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు పోతాయి. జీర్ణాశయం శుభ్రపడుతుంది. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు మాయమవుతాయి. ఆకలి సరిగ్గా లేనివారు ఈ నీటిని తాగితే ఫలితం ఉంటుంది. కడుపులో పురుగులు ఉంటే చనిపోతాయి. జీలకర్ర నీటిని తాగితే గర్భిణీ స్త్రీలకు పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. జీలకర్రలో ఉండే ఔషధ గుణాలు క్షీర గ్రంథులను ఉత్తేజం చేస్తాయి. డయాబెటిక్ పేషెంట్లకు జీలకర్ర నీరు పవర్ఫుల్ మెడిసిన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నీటిని రోజూ తాగితే వారి రక్తంలోని షుగర్ స్థాయిలు తగ్గుతాయి. ఫలితంగా మధుమేహం అదుపులోకి వస్తుంది. దానివల్ల కలిగే ఇతర అనారోగ్య సమస్యలు కూడా నయమవుతాయి. జీలకర్ర నీటికి బీపీని అదుపు చేసే గుణం ఉంది. దీనివల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. ఫలితంగా గుండె సమస్యలు రావు. సహజ సిద్ధమైన antiviral, antibiotic, anti bacterial, anti fungal గుణాలు జీలకర్ర నీటిలో ఉంటాయి. కనుక ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పలు ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని రక్షిస్తాయి. ప్రధానంగా దగ్గు, జలుబు వంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. జీలకర్ర నీటి వల్ల మూత్రాశయ సంబంధ సమస్యలు దూరమవుతాయి. కిడ్నీలో రాళ్లు కరుగుతాయి. మూత్రపిండాల్లో ఉండే విష పదార్థాలు బయటికి పోతాయి. కడుపులో వికారం ఉండదు. తల తిప్పడం, త్రేన్పులు వంటి సమస్యలు ఉన్నవారు జీలకర్ర నీటిని తాగితే ఫలితం కనిపిస్తుంది. కడుపులో ఏర్పడే అల్సర్లను, పుండ్లను తగ్గించడంలో జీలకర్ర ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజు కొద్దిగా జీలకర్ర నీటిని తాగితే చాలు. దీంతో ఆయా సమస్యలు దూరమవుతాయి. జీలకర్ర నీటిని తాగితే డయేరియా తగ్గుతుంది. రోజంతా శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. ఒత్తిడి పోయి ఉత్సాహంగా ఉంటారు. నిద్రలేమితో బాధపడేవారు జీలకర్ర నీటిని తాగితే చాలా మంచిది. ఇందులో ఉండే ఔషధ గుణాలు చక్కగా నిద్ర పట్టేలా చేస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, జీలకర్ర వల్ల కలిగే ప్రయోజనాలు. మరి రేపటి నుంచి జీలకర్ర నీటిని తాగడం ప్రారంభిద్దాం. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను మాకు తప్పక పంపించండి. Thank you.